YSR Kadapa జిల్లా బద్వేల్ రెవెన్యూ డివిజన్ పరిధిలో 8 మండలాలకు సంబంధించి నకిలీ పట్టాల కేసు మైదుకూరు డీఎస్పీ రాజేంద్ర ప్రసాద్ గారి పర్యవేక్షణలో బద్వేల్ అర్బన్ ఇన్స్పెక్టర్ రాజగోపాల్ ఆధ్వర్యంలో అర్బన్ పోలీసులు ఈ కేసును ఛేదించారు. శుక్రవారం బద్వేల్ అర్బన్ పోలీస్ స్టేషన్లో ఈ నకిలీ పట్టాల కేసుకు సంబంధించిన 9 మంది ముద్దాయిలు, ఒక మహిళతో కలిపి 10 మందిని అరెస్ట్ చేసినట్లుగా డీఎస్పీ రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. వారిని మీడియా ముందు ప్రవేశపెట్టారు. అనంతరం ముద్దాయిలను ఈరోజు కోర్టులో హాజరుపరచనున్నామని, ఈ కేసు దర్యాప్తులో మరికొంతమందిని అరెస్ట్ చేసే అవకాశం ఉందని ఈ సందర్భంగా వారు తెలిపారు.
ఉంటారో వాటికి సంబంధించిన వాటిని నకిలీకి తయారు చేసి దాన్ని ఒరిజినల్గా చలామణి చేస్తూ చాలా వరకు మనకు లా అండ్ ఆర్డర్ ఇష్యూ కానీ లేకపోతే కనుక కొంతమంది వ్యక్తులకు ఆర్థికంగాను నష్టం జరిగే రకంగా కొంత ఒక ముఠా వర్క్ చేస్తుంది అన్నటువంటి విషయము మన నోటీస్కి వచ్చింది. అందులో భాగంగానే ఈ రమణమ్మ అనే ఒక ఆమెకు తన స్థలాన్ని వేరే వాళ్ళు నకిలీ చేసి అమ్మినారు అన్నటువంటి విషయము తహసీల్దారు రూరల్ టౌన్ వారికి ఇస్తే కనుక వాళ్ళు వెరిఫై చేసి దీనికి సంబంధించినటువంటిది ఏదైతే ఉన్నదో ఇది వాళ్ళకి ఇచ్చినటువంటిది ఏదే నకిలీ ఇళ్ల స్థలము అన్నటువంటిది తెలిపినారు. దాని మీద వాళ్ళు కేసు రిజిస్టర్ చేసి అందులో ముద్దాయిలైనటువంటిది దాసరి రత్నమ్మ, పొట్టి ప్రసాద్, పొట్టి జైపాల్ అన్నటువంటి వాళ్ళను అరెస్ట్ నిన్న మధ్యాహ్నం 2 గంటలప్పుడు మన బద్వేలు టౌన్ సిఐ గారు తర్వాత వాళ్ళ స్టాఫ్ ఎస్ఐలు అరెస్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళను విచారిస్తే కనుక ఈ నకిలీ పట్టాలు ఎక్కడి నుంచి వచ్చింది ఏమని విచారిస్తే కనుక దీనికి సంబంధించి రామాంజుల ఓబులేసు అలియాస్ కుమార్ అని చెప్పేసి ఇతను వచ్చేసి విఆర్ఓ. ఈయన పట్టా పాస్బుక్లు కానీ తయారు చేయడము, దాని సంతకాలు చేయడము, దానికి సంబంధించిన సీల్స్ వేసేయడము ఇవన్నీ చేస్తారు. దీనికి సంబంధించినటువంటిది ఇతనికి సహకరించే వాళ్ళు పిల్లి భాస్కరు, తర్వాత మన్యం బాబురావు, బత్తిన శంకర్రావు, బత్తిన రవిశంకరు, కాడి చిన్న సుబ్బయ్య వీళ్ళందరూ కూడా ఇతనికి సహకరించి అంటే రెవెన్యూలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి కొంచెం రికార్డ్స్ని కూడా కొద్దిగా మార్పులు చేయడము ఇవన్నీ చేసి వీళ్ళు ముఠాగా ఏర్పడి వీళ్ళని చేసి చేయడం జరిగింది. ఇవన్నీ కూడా వీళ్ళని అరెస్ట్ చేసి విచారించినప్పుడు ఇవి ఎక్కడ తయారు చేస్తున్నారని చెప్పేసి అంటే ఈ షేక్ బాబ్జాన్ అని చెప్పేసి కడప బాబు ప్రింటర్స్ ఇతను తయారు చేసి వీళ్ళకి ఇస్తున్నాడు. గత 2.5 సంవత్సరాల నుంచి ఏవి సీల్స్ కానీ లేకపోతే కనుక ప్రింటింగ్ కావాల్సినటువంటి పట్టాదారు పాస్బుక్లు కానీ, తర్వాత నివేశ పత్రాలు కానీ, లేకుంటే హౌస్ పట్టాలు కానీ ఇవన్నీ కూడా వాళ్ళ ప్రింటింగ్ ప్రెస్లోనే అవి ప్రింట్ చేసేవారు. మళ్ళీ తర్వాత అతనికి స్టాంపుది కూడా ఉంది, స్టాంపులు కూడా ప్రిపేర్ చేశారు. జనరల్గా స్టాంపులు తయారు చేయాలంటే ఎవరిదైనా కానీ సరే కన్సర్న్ ఆఫీసర్స్ యొక్క సిగ్నేచర్ పెట్టి ఆథరైజేషన్ లెటర్ ఇవ్వాలి తయారు చేయాలంటే. మనము వాళ్ళు అతన్ని అరెస్ట్ చేసి అది ఇక్కడ సీజ్ చేసినప్పుడు అతని దగ్గర ఎలాంటి రకమైనటువంటి ఆథరైజేషన్ లెటర్ లేకపోవడం కాకుండా అతని దగ్గర ఇంకా కొన్ని ప్రిపేర్ చేసినటువంటి సీల్స్ కూడా కొన్ని అతని దగ్గర దొరకడం అయింది. దానికి ఉపయోగించినటువంటి ప్రింటర్ను, తర్వాత రబ్బర్ స్టాంపులు తయారు చేసిన మిషన్ను కూడా మనం ఇందులో సీజ్ చేయడం జరిగింది. సో వీళ్ళకు సంబంధించి ఇంకా కొంతమంది విఆర్ఏలు కూడా వీళ్ళకి సహకారం చేస్తున్నట్లుగా మనకు నోటీస్ వీళ్ళ ఇంట్రాగేషన్ చేసినప్పుడు వచ్చింది. వాళ్ళను కూడా త్వరలో అరెస్ట్ చేస్తాము. సో అందరూ కూడా కలిసికట్టుగా ఒక ముఠాగా ఏర్పడి ఆర్గనైజ్డ్గా ఏవైతే కనుక నకిలీ పట్టాదారుల పట్టా పాస్బుక్లు కానీ, నివేశ పత్రాలు కానీ, తర్వాత భూమి పట్టా పాస్బుక్లు కానీ ఇవన్నీ తయారు చేసి మొత్తం మనకు దాదాపు 8 మండలాలకు సంబంధించినటువంటి సీల్స్ మనం సీజ్ చేయడం జరిగింది. సో మాకు ఇక్కడి వరకు చేసి వాళ్ళు వీటిని చలామణి చేస్తున్నారు. మేము ఇక్కడ మీ సందర్భంగా అందరికీ ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం ఏమంటే కనుక ఎవరికైనా కానీ సరే ఈ రకంగా మోసపోయి కానీ లేకుంటే పట్టాదారులు డబుల్ వచ్చినాయి ఒకే నంబర్ పైన కానీ ఒకటే రకంగా వచ్చినాయంటే ఇంకా ఖచ్చితంగా దాంట్లో కొన్ని నకిలీ ఉంటాయి. కాబట్టి ఎవరైనా మీ దృష్టికి కానీ మీరు మేము మోసపోయినామని చెప్పి వచ్చినారంటే కనుక ఖచ్చితంగా మరి ఎవరెవరు వచ్చినారు ఏమని చెప్పేసి ఈ కేసులో చేసిన విధంగానే చేసి వాళ్ళకు న్యాయం జరిగే రకంగా చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు వరకు మనము 10 మందిని ఈ కేసులను మనం అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఈరోజు కోర్టుకు పంపిస్తున్నాము. ఇంకా మిగిలినటువంటిది ఏమైనా సమాచారం వచ్చేదాని ప్రకారంగా ఇంకా కొంతమంది కూడా అరెస్ట్ చేసేదానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ప్రజలకు తెలియజేస్తున్నాం ఏమంటే ఈ రకంగా మన బద్వేల్ టౌన్లో ముఠాగా ఏర్పడి ఫేక్ పట్టాదారు బుక్కులు, ఫేక్ సీల్స్తో తయారు చేసేసి ఏర్పడి ప్రజలను మోసం చేసి వాళ్ళని ఆర్థికంగాను అట్లాగనే ఇట్లా గవర్నమెంట్ను వాళ్ళు మోసం చేసి నష్టం జరుగుతున్నటువంటి వీళ్ళ మీద మేము కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటున్నాం. Thank you. మోసపోయినారు అన్నటువంటి దానికి మనం ఇంకా వెరిఫై చేసుకో.
ఇప్పుడు ఎంతమంది మీద కేసు నమోదైంది సార్?
ఇప్పుడు
అంటే వీళ్ళు కాకుండా
వీళ్ళు కాకుండా మొత్తం 13 మంది మీద కేసు అయ్యింది ఇప్పటి వరకు. ఇప్పుడు మనం 10 మందిని అరెస్ట్ చేయడం జరిగింది.
ఓకే
ఇంకా ఈరోజు కానీ రేపటికి కానీ ఇంకొక ముగ్గురు కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది.
సార్, దీని హెడ్ ఎవరు?
దీని ప్రకారం
పాత వాళ్ళు ఏమైనా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యిందా?
పాత వాళ్ళు ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇంతకుముందు రామాంజుల ఓబులేసు అని చెప్పేసి ఓబులేసు, తర్వాత పిల్లి భాస్కరు, మన్యం బాబురావు, బత్తిని శంకర్ అన్నటువంటి వాళ్ళు వీళ్ళు పాత కేసులో ఉన్నటువంటి వీళ్ళు కూడా మళ్ళీ కంటిన్యూషన్ కూడా చేస్తున్నారు. ఇప్పుడు మనకు ఎక్కువగా దొరకడం అన్నటువంటిది ఏమైందంటే కనుక మనకు మా భాస్కర్ ఇతను ఏమైతే ఉన్నాడో భాస్కర్ దగ్గరను, తర్వాత రామాంజుల ఓబులేసు దగ్గర మనకు ఈ సీల్స్ ఇవన్నీ కూడా ఆల్ మొత్తం 8 మండలాలకు సంబంధించినటువంటి సీల్స్ మనకు సీజ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా రెవెన్యూ కార్యాలయాల సీల్స్ వచ్చేసి 16 ఉన్నాయి మనకు వీళ్ళు సీజ్ చేయడము. అట్లనే వ్యవసాయ 46, సారీ 46. అదే వ్యవసాయ పత్రాలు ఉంటాయి కదా, అవి వచ్చేసి 96. ఇంటి స్థలంలో డీకేటీ పట్టాలు వచ్చేసి 280, అనుబంధ పత్రాలు వచ్చేసి 28, పట్టాదారు పాస్బుక్లు వచ్చేసి 70, పొసెషన్ సర్టిఫికేట్ వచ్చేసి 35.
అంటే వ్యవసాయ భూమి అప్పగింత పట్టాలు అంటే ఇవి ఖాళీ, ఇవి వాళ్ళ దగ్గర 22 ఉన్నాయి. సో వీళ్ళ ప్రింటర్స్, తర్వాత రబ్బర్ స్టాంప్ తయారీ మిషన్ వీళ్ళ దగ్గర నుంచి మనము సీజ్ చేయడం జరిగింది.
ఎక్కువ ఏ మండలాలకి ఉన్నాయి సార్?
ఎక్కువగా వచ్చేసి బద్వేలు, పోరుమామిళ్ళ, మన గోపవరము అవి ఉన్నాయి ఎక్కువ.
సార్, దీంట్లో మహిళలు ఉన్నారు సార్?
రెవెన్యూ వాళ్ళే ఉన్నారు ఇందులో. ఇప్పుడు రామాంజులు ఓబులేష్ అతను వచ్చేసి విఆర్ఓ, ఇంకొక ఇద్దరు విఆర్ఏలు కూడా ఉన్నారు.
ఏ మేడం సార్, దీంట్లో ఉన్న మహిళలు ఉన్నారు సార్?
ఫస్ట్ దాసరి రత్నమ్మ అనే దగ్గర నుంచి మనకు మొదలైనటువంటిది. ఈమెది వేరే వాళ్ళకు పట్టా పాస్బుక్ అంటే తను నేను కొనుక్కున్నాను అని చెప్పేసి ఇవ్వడము, దాని మీద అవతల వాళ్ళకి తెలిసి ఇది మాది అని చెప్పేసి పోవడము, ఇది తహసీల్దార్ కంప్లైంట్ ఇస్తే ఇది ఫేక్ అని తెలియడము, దాని మీద కేసు రిజిస్టర్ చేయడము, అక్కడ నుంచి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం.
సార్, ఇప్పుడు మీరు 13 మందిపై కేసు నమోదు చేశారు, 10 మంది మీ అదుపులో ఉన్నారు.
10 మంది ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది.
6 మంది కదా సార్ దీంట్లో?
అరెస్ట్ చేసి
6 మంది. ఇప్పుడు 7 మంది ఉంచారు.
ఉన్నారు.
సార్ దీంట్లో
మెడికల్ కోసం అని హాస్పిటల్ దగ్గరికి వెళ్ళినారు.
సార్, దీంట్లో పార్టీ లీడర్
వస్తున్నారు వాళ్ళు వచ్చి మేము మోసపోయినామని చెప్తే మనం కంటిన్యూషన్ చేస్తారు. ఎవరి దగ్గర నుంచి తీసుకున్నారు ఏంది అని.
వీళ్ళు వాళ్ళకి చేపించి వాళ్ళ ఇళ్లలో పెట్టుకుంటారు మెయిన్ లీడర్లు. వాళ్ళు మళ్ళీ తర్వాత అమ్ముకుంటారు. ఇప్పుడు ఈ సమస్య లేకుండా అప్పుడు ఎలా చేస్తారు?
ఇప్పుడు ఏదైతే వీళ్ళకు ఉన్నటువంటి దాంట్లో వీళ్ళు మేము సోన్సో వాళ్ళకి ఇచ్చినాము, వాళ్ళ దగ్గర దొరికినాయి కాక కొన్ని దొరికినాయి, కొన్ని దొరకలేదు. ఇప్పుడు ఒకసారి దొరికినారని చెప్పంటే నేను దొంగ తీసుకున్నానంటే, ఒకటి పట్టుకున్నానంటే అలర్ట్ అయిపోతారు. అది ఏదో రూపంలో బయటికి తీసుకోవాలి. ఇప్పుడు ఒకరిని దొంగతనం చేసినాడు, ఒకరి దగ్గర తిరిగినాడంటే వాళ్ళు అలర్ట్ అయిపోతారు మామూలుగా. అట్లాగే వాళ్ళకు ఏదో ఒక సమయంలో వాళ్ళు బయటకు తీసినప్పుడు అవి బయటకు వచ్చేస్తాయి. ఎందుకంటే అందుకే నేను ప్రజలకి మీ తరపున మనం చెప్తా ఉండేది ఏంటంటే, ఇంకా ఎవరైనా సరే మీకు ఇలాగ పట్టా నకిలీది వచ్చింది, లేకుంటే మేము మోసపోయినాము అని చెప్పేసి అంటే ఇమ్మీడియట్గా పోలీస్ స్టేషన్కి అప్రోచ్ అయితే ఇంకా దాని మీద వెరిఫై చేసి ఒరిజినల్ ఏంది వాళ్ళకు అని చెప్పేసి ఉన్నటువంటిది చలామణి చేస్తున్నారో వాళ్ళను మనం అరెస్ట్ చేయడం జరిగింది.
ప్రజలకు.
వాళ్ళ దగ్గర నుంచి మీకు చెప్పినటువంటి లిస్ట్ ప్రకారం, మీకు ఇచ్చినటువంటి లిస్ట్ ప్రకారము సీజర్ చేయడం జరిగింది. ఇందులో ఎవరికైతే కనుక వాళ్ళ దగ్గర చేరిపోయినాయి అన్నటువంటిది మనము వీటిని ఎవరు తయారు చేసినటువంటి వీటిని మనం రెవెన్యూ ఆఫీసర్లకు పంపిస్తాం కదా, వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా తెలితే అది ఎవరి మీద ఫేక్ ఎవరన్నా చేసుకుని ఉండారంటే ఇంకా వాళ్ళు కూడా వస్తారు. ఇది అంటే మనం ఏందనుకుంటామంటే ఇది ఒక చిన్నదైతే స్మాల్ ప్రొసీజర్ అయితే కాదు, it's lengthy procedure జరుగుతూ ఉంటుంది. ఇట్లా ఇచ్చుండారో వాళ్ళని కూడా తెచ్చిస్తే కనుక ఎవరు మోసపోయినారు అన్నటువంటి దానికి మనం ఇంకా వెరిఫై చేసుకోవచ్చు.
ఇప్పుడు ఎంతమంది మీద కేసు నమోదైంది సార్?
ఇప్పుడు వీళ్ళు కాకుండా మొత్తం 13 మంది మీద కేసు అయింది ఇప్పటి వరకు. ఇప్పుడు మనం 10 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా ఈ రోజు కానీ రేపటికి కానీ ఇంకొక ముగ్గురు కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో వాళ్ళు ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇంతకుముందు రామాంజుల ఓబులేసు అని చెప్పేసి ఓబులేసు, తర్వాత పిల్లి భాస్కరు, మన్యం బాబురావు, బత్తిని శంకర్ అన్నటువంటి వాళ్ళు వీళ్ళు పాత కేసులో ఉన్నటువంటి వీళ్ళు కూడా మళ్ళీ కంటిన్యూషన్ కూడా చేస్తున్నారు. ఇప్పుడు మనకు ఎక్కువగా దొరకడం అన్నటువంటిది ఏమైందంటే కనుక మనకు మా భాస్కర్ ఇతను ఏమైతే ఉన్నాడో భాస్కర్ దగ్గరను, తర్వాత రామాంజుల ఓబులేసు దగ్గర మనకు ఈ సీల్స్ ఇవన్నీ కూడా ఆల్ మొత్తం 8 మండలాలకు సంబంధించినటువంటి సీల్స్ మనకు సీజ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా రెవెన్యూ కార్యాలయాల సీల్స్ వచ్చేసి 16 ఉన్నాయి మన దగ్గర, వీళ్ళు సీజ్ చేయడము. అట్లనే వ్యవసాయ 46, సారీ 46.
46.
అదే వ్యవసాయ పత్రాలు ఉంటాయి కదా, అవి వచ్చేసి 96. ఇంటి స్థలంలో డీకేటీ పట్టాలు వచ్చేసి 280, అనుబంధ పత్రాలు వచ్చేసి 28, పట్టాదారు పాస్బుక్లు వచ్చేసి 70, పొసెషన్ సర్టిఫికేట్ వచ్చేసి 35. అట్లే వ్యవసాయ భూమి అప్పగింత పట్టాలు అంటే ఇవి ఖాళీ, ఇవి వాళ్ళ దగ్గర 22 ఉన్నాయి. సో వీళ్ళ ప్రింటర్సు, తర్వాత రబ్బర్ స్టాంప్ తయారీ మిషన్ వీళ్ళ దగ్గర నుంచి మనము సీజ్ చేయడం జరిగింది. ఎక్కువగా వచ్చేసి బద్వేలు, పోరుమామిళ్ళ, మన గోపవరము అవి ఉన్నాయి ఎక్కువ.
దీనిలో మహిళలు ఉన్నారు సార్?
రెవెన్యూ వాళ్ళే ఉన్నారు. ఫస్ట్ దాసరి రత్నమ్మ అనే దగ్గర నుంచి మనకు మొదలైనటువంటిది. ఈమెది వేరే వాళ్లకు పట్టా పాస్బుక్ అంటే తను నేను కొనుక్కున్నాను అని చెప్పేసి ఇవ్వడము, దాని మీద అవతల వాళ్ళకి తెలిసి ఇది మాది అని చెప్పేసి పోవడము, ఇది తహసీల్దార్ కంప్లైంట్ ఇస్తే ఇది ఫేక్ అని తెలియడము, దాని మీద కేసు రిజిస్టర్ చేయడము, అక్కడ నుంచి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది.
సార్, ఇప్పుడు మీరు 13 మందిపై కేసు నమోదు చేశారు, 10 మంది మీ అదుపులో ఉన్నారు.
10 మంది ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది.
అరెస్ట్
అరెస్ట్ చేయండి
10 మంది.
10 మంది ఒకరు.